అదండి చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాను?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా.
జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి తీయండి.
ఏంటి ఏంటి చెప్పు ఏంటి? కిందరా కిందరా.
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
రా, నువ్వు కూడా కిందరా.
కిందకి రారు.
తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం విషయమై ఓ ఆర్టీసీ కండక్టర్ మరియు ఓ మహిళ మధ్య వాగ్వాదం నెలకొంది. హైదరాబాద్లోని ఓ సిటీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళను ఆధార్ కార్డు చూపించమని కండక్టర్ అడిగినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమెది కర్ణాటక ఆధార్ కార్డు అని, కేవలం తెలంగాణ మహిళలకు మాత్రమే బస్సు ప్రయాణం ఉచితమని కండక్టర్ చెప్తున్నట్టుగా వీడియోలో రికార్డ్ అయింది. దీనిపైనే ఆ మహిళ వాగ్వాదానికి దిగారు. ఇరువురు వీడియోలు రికార్డ్ చేసుకున్నారు. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకో నేను చూపిస్తా, నేను చూపిస్తా నేను.
ఎందుకు తీసుకోరు? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు ఐడి కార్డు.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
అదండి చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాను?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా.
జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి తీయండి.
ఏంటి ఏంటి చెప్పు ఏంటి? కిందరా కిందరా.
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
రా, నువ్వు కూడా కిందరా
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకోనా? మేము మీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి. కిందకి రాదు, కింద రాదు.
కిందరా కిందరా. నువ్వు కూడా కిందరా.
మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
అని చూస్తాను, చెప్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు ఎవరో చూపించి బెంగళూరుది ఉంది, బెంగళూరు.
ఏ ఎలా వీడియో తీస్తున్నాడు చూడు. అదే నేనే చూపిస్తాను అని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
నువ్వు రా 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 రా. పోలీస్ వాళ్ళకి పిలుస్తాను రా.
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు. పోలీస్ అని చెప్తాగా కిందకి రారు.
రా రా కిందకి రా. నువ్వు కిందకి రావాలి రా.
రాను.
నేను చూపిస్తారా?
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాడు.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపిస్తే టికెట్ ఇస్తాను.